Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా రెండు గంటల నలభై నిమిషాలకు చెన్నై టమోటా మార్కెట్లో నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు వచ్చి ఇరవై ఐదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆదివారం. ఇక్కడ ప్రధానంగా టమోటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ వెయిట్ ధరలు వేలం వేస్తారు. ఇక ఫ్రెండ్స్, డైరెక్ట్గా మనం ధరల్లోకి వెళ్దాము. ధరలోకి వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు మార్కెట్ పొజిషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఓన్లీ టాప్ ధరలు అంటే వన్ ఆర్ టూ లాట్సే వెళ్తాయి. మిగతా యావరేజ్లు, మిక్సింగ్లు కూడా గమనించాలి. ఇక టాప్ ధరలు వచ్చి ఈరోజు ఏడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఏడు అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, ఎనిమిది వందల రూపాయల వరకు టాప్ ధర వెళ్ళింది. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు అయితే లో క్వాలిటీ వచ్చి రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, నాలుగు వందల రూపాయల వరకు టాప్ ధర పలుకుతూ ఉంది. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే నాలుగు వందల రూపాయలతో ప్రారంభమై ఐదు వందలు, ఆరు వందల రూపాయల వరకు ధరలు పలుకుతూ ఉన్నాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ఈరోజు వచ్చి ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయల వరకు ధరలు పలుకుతూ ఉన్నాయి. యావరేజ్గా ఎత్తుకుంటే ఈరోజు చెన్నై టమాటా మార్కెట్ వచ్చి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై వరకు ఎక్కువ లాటు ధరలు పలకడం విశేషం యావరేజ్గా. ఇక ముందే చెప్పుకున్నట్టుగా సూపర్ టాప్ ఐటమ్ వచ్చి ఎనిమిది వందల రూపాయలు చెన్నై మార్కెట్ టుడే. ఇక వంకాయ ధరలు పండించే రైతుల కోరిక మేరకు చెన్నై మార్కెట్ నుంచి ఎన్విటి కుమార్ మండి ద్వారా మిడ్ నైట్ ఫోన్ చేసి ఖచ్చితమైన ధరల వివరాలు కనుక్కొని మీకు అందిస్తున్నాము. ఈరోజు వచ్చి చెన్నై వంకాయ మార్కెట్లో లలిత రకం కేజీ ధర వచ్చి పదహైదు రూపాయలతో లో క్వాలిటీ ప్రారంభమై పదహారు, పదిహేడు వరకు టాప్ ధర పలకడం విశేషం. ఇక ఉజాల రకం కేజీ ధర ఇరవై రూపాయలతో ప్రారంభమై ముప్పై, నలభై రూపాయలు వరకు ధర పలకడం విశేషం. Today brinjal rate at Chennai market, Lalitha quality, fifteen rupees to seventeen rupees, seventeen rupees top rate. Ujala quality twenty rupees to forty rupees, forty rupees top rate. మేము ఇచ్చిన ధరల సమాచారము మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ బటన్ క్లిక్ చేయాల్సింది కోరుచున్నాము. అలాగే ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు Rc media యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల వివరాల సమా సమాచారం తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ క్లిక్ చేయండి. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ఆయా మార్కెట్లలోని ఓనర్లు, రైటర్లు, రైతుల ద్వారా, వ్యాపారస్తుల ద్వారా ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకుని మీకు నిరంతరం అందిస్తున్నాము. Friends, please support me and thank you for watching R C media. Thank you. Please like video.